ఉమ్మడి పార్టీల శ్రీకాళహస్తి నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జలసుధీర్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ముందుగా కాళహస్తిలోని శ్రీరామ్ నగర్ కాలనీ నుంచి 4 మాడ వీధుల గుండా ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి శ్రీకాళహస్తిలోని ఆర్డీఓ కార్యాలయం వద్దకు చేరుకుని ఎన్నికల రిటర్నింగ్ అధికారికి వద్ద నామినేషన్ దాఖలు చేశారు. బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ మంచి రోజు కావడంతో తాను నామినేషన్ దాఖలు చేశానని, ప్రస్తుతం వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరితో రాష్ట్రం సంక్షోభంలో పడిందని, అదేవిధంగా నియోజకవర్గంలో గడిచిన 5 ఏళ్లలో ఎక్కడ అభివృద్ధి జరగలేదని, గత తెలుగుదేశం ప్రభుత్వంలో తాము చేసిన అభివృద్ధి కనిపిస్తుందన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోల ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
స్పందన ఎప్పుడు కూడా ఇంత జనాభా, ఇంత ప్రజా ఆదరణతోని, ప్రజల ఆశీస్సులతోని బ్రహ్మాండంగా ఈరోజు ర్యాలీ కూడా దేవుడి దయ వల్ల బ్రహ్మాండంగా జరిగింది. ఎక్కడ కూడా ఎటువంటి ఇష్యూస్ జరగకుండా. అలానే ఈరోజు ఇటు బీజేపీ నుంచి కోల ఆనందన్న, అంటే మా ఎక్స్ఎమ్మెల్యే గారు, ఎస్సీబీ అన్న, ఎంపీ గారు వరప్రసాద్ గారు, అట్లనే నరసింహ యాదవ్ గారు పార్టీ ప్రెసిడెంటు, జనసేన నుంచి కొట్టే సాయి గారు రావడం జరిగింది. అన్నీ కూడా బ్రహ్మాండంగా జరిగినాయి, అనుకున్న జరిగినాయి.
సార్, మీరు ఇంటింటా ప్రచారం చేసినప్పుడు ఎలాంటి అనుభూతి ఏంటి సార్? ప్రజలు ఏ విధంగా విజ్ఞప్తులు చేస్తున్నారు?
మేము ప్రచారం స్టార్ట్ చేసి ఇప్పుడు 2 సంవత్సరాలు పైచిలికైంది. ఇంటింటికి మీ బొజ్జల కార్యక్రమం అని చెప్పి దగ్గర 96,000 ఇల్లుంటే అన్నీ కూడా 100% అయిపోయింది. ఇంటింటికి వెళ్ళాం. ఇంటింటికి పోయినప్పుడు నేను ఒకటే ఆలోచించా, మనమే ఆ ఇంట్లో ఉంటే ఏం పరిస్థితి అని. అట్లా ఆలోచన చేస్తేనే అక్కడ వాళ్ళ పడే బాధలు కానీ, కష్టాలు కానీ, మంచి కానీ చెడ్డు కానీ అర్థమవుతుంది. జరిగిన 5 సంవత్సరాల పాలనలో నక్కకి నాగరోగానికి తేడా ఉంది చంద్రబాబు నాయుడు పాలనకి దీనికి. ఇంతకుముందే చూస్తే ఎంత బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు పాలన ఉందో, ఈ 5 సంవత్సరాల్లో ఏమీ డెవలప్మెంట్ లేకుండా నవరంధ్రాలు అన్నారు కానీ నవరంధ్రాలు నవరత్నాలు కాదు, సరే దారుణంగా పరిస్థితి ఉంది. మరి మేము రోడ్లు వేసాం, దాంట్లో వాళ్ళు గుంతలు వేసారు. మేము ఆ రోజు పోల్లు లైట్లు పోలేసాం, దాంట్లో బల్బులు పీకారు. ఆ రోజు ఇల్లు ఇచ్చాం, ఈరోజు పడిపోయే పరిస్థితి ఉంది. అట్లనే మరో మున్సిపాలిటీ కాలువలు వేసాం, దాంట్లో కానీ చెత్త చేసే పరిస్థితిలో ఈ చెత్త ప్రభుత్వం ఉంది. కాబట్టి చెత్త పన్ను పెట్టి దోచుకుంటారు కానీ కనీసం మినిమం శానిటైజేషన్ కూడా చేయలేని ప్రభుత్వం చేతకాని ప్రభుత్వం. మళ్ళా చూస్తే సొంతంగా ప్రభుత్వంలో సీఎం గారు ఉండి